రండి, పాల్గొనండి, రక్షణ పొందండి. తూర్పు గోదావరి జిల్లా గౌరీపట్నం గ్రామంలో నిర్మలగిరి మేరీమాతగా వెలసిన మరియ తల్లి మహోత్సవ వేడుకలు. ఉత్సవ తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అనగా శుక్ర, శని, ఆది సోమవారములలో జరుపబడును. మోస్ట్ రెవరెండ్ డాక్టర్ జయరావు పొలిమేర గారు, ఏలూరు పీఠాధిపతి మరియు విశాఖ అగ్రపీఠం పరిపాలనాధికారి మరియు అభిషిక్త గురువులచే సమిష్టి దివ్య బలిపూజ సమర్పించెదరు. ఇంకా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. కావున నిర్మలగిరి మేరీమాత మహోత్సవములకు భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొని మేరీమాత దీవెనలు పొందగలరు. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ ఫాదర్ ఎస్ జాన్ పీటర్ గారు, నిర్మలగిరి పుణ్యక్షేత్ర డైరెక్టర్ మరియు ఉత్సవ కమిటీ.